నమస్తే, CLUETODAY news కి స్వాగతం. నా పేరు యశ్వంత్. కల్వకుర్తి నియోజకవర్గంలోని వెల్దండ కుప్పగండ్ల గ్రామంలో ఐక్యతా ఫౌండేషన్ సహకారంతో నిర్మించిన ఉచిత నీటి శుద్ధి కేంద్రాన్ని ప్రారంభించిన ఐక్యతా foundation chairman task C E O Sunkireddy Raghavender Reddy Veldanda మండలం కుప్పగు కుప్పగండ్ల గ్రామంలో కుప్పగండ్ల గ్రామస్తులు గత కొన్ని రోజులుగా తీవ్ర త్రాగునీటి కొరతతో ఇబ్బంది పడుతున్న విషయాన్ని స్థానిక నాయకుల ద్వారా తెలుసుకున్న రాఘవేందర్ రెడ్డి తన సొంత నిధులతో ఐక్యతా ఫౌండేషన్ ద్వారా దాదాపు మూడు లక్షలతో మినరల్ వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా టీఏఎస్కే సిఓఓ సుంకిరెడ్డి రాఘవేందర్ రెడ్డి మాట్లాడుతూ కుప్పగండ్ల గ్రామంలో పర్యటించడం ఆనందంగా ఉందని, గ్రామంలో ఎప్పుడు ఏ సమస్య ఉన్నా ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని, త్రాగునీరు అనేది ప్రజల ఆరోగ్యానికి సంబంధించిన విషయమని, అలాంటిది మనం త్రాగే నీరు సురక్షితంగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటామని, ఐక్యతా ఫౌండేషన్ ద్వారా నియోజకవర్గంలో ప్రజలు ఎవ్వరూ కూడా త్రాగునీటి సమస్యతో ఇబ్బందులు పడొద్దని, నియోజకవర్గం వ్యాప్తంగా పెద్ద ఎత్తున మినరల్ వాటర్ ప్లాంట్ను ఏర్పాటు చేసి సురక్షిత మంచినీరు అందించే ప్రయత్నం చేస్తున్నామని, ఇంకా ఐక్యతా ఫౌండేషన్ ద్వారా ఇలాంటి సేవలు భవిష్యత్తులో కూడా ఇంకా పెద్ద ఎత్తున అందిస్తామని తెలియజేశారు.
మా సోదరులు కూడా అందరం తమ్ముని దృష్టికి తీసుకోపోతే ఒక రెండు నిమిషాలు లేట్ చేయకుండా కూడా అప్పుడే వాళ్ళ మనసులకు చెప్పడం జరిగింది. చెప్పిన ఒక గంట లోపట్నే దానికి మెకానిక్ తోలేరు. ఆ మెకానిక్ అబ్బాయి కూడా మన ఊరు కూనా సీనా అనే పిల్లాడు వచ్చిండు. సార్ ఇది దీనికి లక్ష రూపాయలు అవుతాయి, ఇది కాదు లేకపోతే కొత్తది పెట్టుకోవాలి అని అంటే అప్పుడే ఏ మాత్రం ఆలోచన చేయకుండా కూడా మన ఊరికి సుమారుగా మూడు లక్షల రూపాయలతోటి ఈ రూమ్ కూడా ఏ ఊర్లో ఇవ్వలేదంట, మన ఊరికే స్పెషల్గా రూమ్ కూడా అరేంజ్ చేసిండు. ఈ మన ఫిల్టర్ కూడా ఈరోజు ఇప్పుడు ఇవాళ ఓపెన్ కానీ ఇంతకుముందు పండుగ ఉన్న కారణంగా ఇంకా పండుగ నుంచే మంది కూడా తీసుకొని పోవడం జరిగింది. ఇంకా అలాగనే ఇంకా ఏమన్నా విషయాలు ఉంటే కూడా మరి అతన్ని కూడా మనం అందరం చేదోడు వాదోడుగా ఉండాలి, సహకరించాలి.
చేసుకుంటూ ఇద్దరు అందరం కూడా కలిసిమెలిసి ఇట్లా ఒక ఊర్లో ఒక మంచి కార్యక్రమం చేయాలంటే అందరికీ మంచినీళ్ళు అనేది ఏ వరకు వరకు మనం చేసింది కాదు, ఇది అందరికి సంబంధించి. సో మీరు కూడా రేపు పొద్దుగాల ఏదైనా అవకాశాలు ఉంటే పని చేసే వాళ్ళందరికీ కూడా ఒక అవకాశం ఇవ్వండి. ఇచ్చినట్టయితే ఊరికి సంబంధించిన సమస్యలు ఏమున్నా వాళ్ళ దగ్గరుండి చేస్తారని మనవి చేసుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్తే.